ఓం శ్రీమాత్రే నమః. మహాభక్తులకు శుభములు కలుగును గాక. తదాస్తు. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము వరలక్ష్మి వ్రతము శాస్త్రీయత అనే అంశము గురించి బోధించుకుందాం. చాలామంది అనుకుంటా ఉంటారు వరలక్ష్మి వ్రతములో శాస్త్రీయత లేదు, అది ధనమును సమకూర్చే పూజ మాత్రమే అని అనుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రమో కూడా అనవలసిన మాట కాదు. ఎందుకంటే ఈ వరలక్ష్మి పూజ వల్ల మనకి మన కుటుంబానికి కూడా ఎన్నో మేలులు, అలాగుననే శాస్త్రపరంగా, ఆరోగ్యపరంగా, వైద్యపరంగా మనకి ఎన్నో మేలులు సమకూరుతాయి. అవి ఏటో ఈరోజు బాగుగా వివరించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరికూ కూడా సకల శుభములు కలుగునుగాక. తదాస్తు. పరమశివుడు పార్వతీదేవికి వరలక్ష్మి కథను వివరించి అమ్మ చేత ఆచరింపజేశాడు. ఆ కథ ఎట్లుందంటే, చారుమతీదేవికి పరమాత్మిక అయిన దేవత వరలక్ష్మీదేవి కలలో కనబడి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు తనని పూజించమని చెప్పింది. అప్పుడు చారుమతి ఏమి చేసింది? కల నుంచి తేరుకొని బయటికి వచ్చి ఇంటిల్లిపాదికి ఇరుగు పొరుగు వారికి కల యొక్క దర్శనము యొక్క సాక్షాత్కారమును అందరికీ వివరించి అట్టి మాదిరిగా చేయడానికి పౌర్ణమి కొరకు ఎదురు చూసింది. ఎదురు చూసి ఖాళీగా కూర్చుందా? కూర్చోలేదు. అమ్మ వ్రతము చేయడానికి ఇంటిని శుభ్రము చేసుకుంది. ఇంటిని శుభ్రము చేయడం అంటే మరి మన ఆరోగ్యాల్ని మనము శుభ్రము చేసుకున్నట్లే. ఇంటిలో ఉంటాం, అందులో బూజులు ఉంటాయి, దుమ్ము ఉంటుంది, ధూళి ఉంటుంది, వస్తువులు అనేకం ఉంటాయి. అవి అన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రము చెయ్యడం అని తెలియజేసే వ్రతము వరలక్ష్మి వ్రతము. అమ్మ వ్రతము చేయాలంటే ముందు చారుమతి ఏమి చేసింది? ఇంటిని శుభ్రము చేసింది. తరువాత ఒంటిని శుభ్రము చేసుకుంది. ఇంటిని ఒంటిని శుభ్రము చేసుకొని తను చేసినట్లుగానే ఇరుగు పొరుగుతో చేయించి, తన కుటుంబస్తులతో చేయించి అందరికీ కూడా ఆరోగ్యాన్ని సమకూర్చినట్లుగా ఈ వ్రతము వల్ల మనందరము కూడా తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. తరువాత చూసుకుంటే నవకాయ పిండి వంటలు చేసింది అమ్మకు నివేదించడానికి. ఈ తొమ్మిది రకాల పిండి వంటలలో మరి బెల్లం ఉంటుంది, నువ్వులు ఉంటాయి, అలాగనే గోధుమలు ఉంటాయి, రకరకాల పిండి పదార్థములు ఉంటాయి. ఈ పిండి పదార్థములు అమ్మకి నివేదించి మనము తినడం వలన మన పిల్లలకి, మనకి అందరికీ కూడా ప్రోటీన్లు, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ మొదలైన పదార్థములు అన్నీ కూడా మనకి రక్తములో కలిసి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయని మీరందరూ కూడా తెలుసుకోవలసిన వారై ఉన్నారు. తరువాత చూసుకుంటే తోరగంది అనే కార్యక్రమం అమ్మ పూజలో మనకు కనబడుతూ ఉంది.
ఎన్ని తోరములు అంటే తొమ్మిది దారపోగులు తీసుకొని దానిని పసుపు రాసి తొమ్మిది ముడులు వెయ్యమని మరి వ్రతలో మనకి ఈ వ్రతంలో మనకి కనబడుతూ ఉంది. ఈ తొమ్మిది తోరములను కూడా తొమ్మిది ముడులు వేసింది అమ్మ. ఈ తొమ్మిది సంఖ్యకు మరి మన సంప్రదాయములో ఎంతో ప్రాముఖ్యత ఉన్నదమ్మా. మరి భాగవతములో చూసుకుంటే నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. ఆ భక్తి మార్గాలు మనము చేశామంటే మనకి చక్కటి మోక్షము లభిస్తుంది. అలాగుననే చూసుకుంటే ఆకాశ మార్గములో తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఆ తొమ్మిది గ్రహాల వల్ల మనకు అప్పుడప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి. రకరకాల శాంతులు చేయించుకుంటూ ఉంటాము, గ్రహ పూజలు చేస్తూ ఉంటాము. కనుక మరి ఈ చారుమతి కష్టములతో నలిగిపోతుంది, వేదనలతో ఉంది, ఇబ్బందుల్లో ఉంది, సంపద లేకుండా ఉంది. ఆమెకి మరి గ్రహపీడలు పట్టి పీడిస్తున్నాయేమో. అందుకే ఏమి చేసింది? తొమ్మిది గ్రహములకి ముడులు వేసింది. తొమ్మిది గ్రహములకి కూడా ముడులు వేసి అమ్మ దగ్గర ఆ తోరములు పెట్టి పూజించి ఆ గ్రహపీడలన్నీ కూడా విరిగిపోవాలని, పటాపంచలవ్వాలని తొమ్మిది ముడులు వేసి పూజించి తోరముగా ధరించి మరి తన చేతికి రక్షణ కట్టుకున్నట్లుగా మనందరము కూడా గ్రహించవలసిన వారై ఉన్నారు. కుబేరుడికి తొమ్మిది సంపదలు కలవంట. మరి అమ్మ వ్రతము చేయడం వల్ల ఆ సంపదలన్నీ కూడా మనకి దేవి అనుగ్రహిస్తుంది. నవరత్నములు ఉన్నాయి, నవరాత్రులు ఉన్నాయి. అలాగుననే మరి కుమార్తెలారా, మనము శంకుస్థాపన చేసుకున్నప్పుడు నవధాన్యాలు కూడా వాడుతూ ఉంటాం. ఇవి అన్నీ కూడా నవసంఖ్యకు మరి ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నవి. మన శరీరములో కూడా మరి చూసుకుంటే నవద్వారములు ఉన్నాయి. ఈ ద్వారము గుండా ఆత్మ వెళ్ళవచ్చు, బయటికి మరి రావచ్చు. కనుక ఈ తల్లి తొమ్మిది దారపు పోగులను ముడులు వేసి చేతికి కంకణముగా కట్టుకున్నట్లుగా మనకి కనబడుతూ ఉన్నది. అలాగుననే ఈ వ్రతము ఆచరించే స్త్రీలందరూ కూడా పసుపు, బొట్టు, కుంకుమలు కాటుగా ధరించడం వల్ల వర్షాకాలములో వచ్చేటి కంటి వ్యాధులు, అలాగుననే చర్మ వ్యాధులు కూడా హరించబడి క్రిమి కీటకాదులు మన యొద్దకు రాకుండా పారిపోతాయి. ఇంత గొప్పటి వ్రతము వరలక్ష్మి వ్రతము. అలాగుననే వ్రతము ముగించిన తరువాత తాంబూల సేవనము చేస్తూ ఉంటారు. ఈ తాంబూలము సేవనము చేయడం వల్ల మన శరీరములో జీర్ణక్రియ మెరుగుపడి కడుపు, ఉదర సమస్యలు, గొంతు సమస్యలు, వాత పిత్త కఫదోషములన్నీ హరించబడతాయని మీరందరూ తెలుసుకోవాలి. అలాగుననే అమ్మకి నివేదించే పండ్లు తినడం వల్ల మంచి ఇమ్యూనిటీ పవరు మనందరికీ కూడా పెరుగుతుంది. అలాగుననే అమ్మ వ్రతములలో పత్రి, మారేడు, జువ్వి, నేరేడు, జాజి, పత్రి, గరిక ఇవన్నీ కూడా మనము పత్రి పెడుతూ ఉంటాం. ఆ పత్రి మన ఇంటికి వచ్చేటప్పటికి మన ఇంటి పరిసరములు అన్నీ కూడా ఆ వాసనలతో గిబేలించి అక్కడ ఆరోగ్యకరమైన వాతావరణము నెలకొని మనందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మ వ్రతము. అలాగుననే కుమార్తెలారా, వచ్చిన పేరంటాళ్ళందరికీ కూడా ఆ వ్రతములో మీరు మొలకలు శనగలను నానబెట్టి మొలకలుగా వాయినాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మొలకలను తీసుకున్న పేరంటాండ్రు, ఇంటిలో వాళ్ళు, అలాగనే చుట్టుపక్కల వాళ్ళు ఆ నాలుగు వారములు కూడా ఈ మొలకలు శనగలు తినడం వలన, నానబెట్టిన శనగలు తినడం వలన మరి మనకి కావలసిన బలము సమృద్ధిగా అంది ఆ వర్షాకాలములో వచ్చేటి వ్యాధులు కానీ మరి వాతావరణముల వల్ల వచ్చే రుగ్మతలు కానీ మన యొద్దకు రాకుండా ఈ తీసుకున్న శనగలు ద్వారా వచ్చే ఔషధి గుణములు వాటిని అణిచివేసి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఇవి జగన్మాత తెలియజేసి చారుమతితో వ్రతము చేయించింది. ఎందుకోసము? ఆమెకి ఆర్థికంగా బలపరచడము కొరకు, కుటుంబానికి ఆరోగ్యం ఇవ్వడము కొరకు, అలాగుననే ఇంటిని శుభ్రము చేసుకోవాలి, శుద్ధిగా ఉండాలని తెలియజేయుట కొరకు, ఇరుగు పొరుగు వారిని గౌరవించుట కొరకు, అలాగుననే అత్తమామలను, తల్లిదండ్రులను, పెద్దలను మంచిగా చూసుకోవాలని తెలియజేసే వ్రతము ఏమన్నా ఉన్నది అంటే అది ఒక్క వరలక్ష్మి వ్రతము మాత్రమే. అందుకే ఈ వ్రతము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏనాడు ఆగిపోకుండా ప్రతి ఒక్క స్త్రీలతో కూడా, పుణ్య స్త్రీలతో, పేరెంటాండ్రలతో, అలాగునే ముత్తైదువులతో ఈ వ్రతము కొనసాగుతూ ఉన్నది. ప్రతి ఒక్క స్త్రీ కూడా మరి ఈ వరలక్ష్మి వ్రతములో చిన్న మరి అమ్మ యొక్క బంగారపు బిళ్ళను తీసుకోవడం జరుగుతుంది. ఆ రూపు అమ్మ యొక్క రూపును తీసుకుని వారు బంగారమును కొనుక్కుంటారు. ఆ రూపు అమ్మకి నివేదించి అమ్మకి ఆరముగా వేసి తరువాత ఈ స్త్రీలు దాన్ని దాచుకుంటారు. ఎప్పుడైనా మనం ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయినప్పుడు, సమస్యలతో సతమతమైపోయినప్పుడు ఆ రూపు మనకి ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుంది. అందుకే అమ్మ పూజ చేసేటప్పుడు చిన్న కొద్దిగా బంగారము కొనుక్కొని స్త్రీలందరూ కూడా మరి ఎంతో ముచ్చటగా మురిసిపోతూ ఉంటారు. కనుక ఈ వ్రతము చేయడం వల్ల మనకి ఆర్థికంగా కూడా తోడ్పాటు లభిస్తుంది కుమార్తెలారా. అలాగునని మనము దేవికి దీపము వెలిగిస్తాం. ఆ దీపములో నువ్వుల నూనెయు లేదా సుగంధ ద్రవ్య తైలములు వేసి అమ్మకి దీపారాధన చేస్తాం. ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత వచ్చే వాసన వల్ల ఇల్లు అంతయు కూడా శుద్ధి కాబడి అది పీల్చిన వారందరికీ కూడా మరి శ్వాసకోశ వ్యాధులు, చెవి, ముక్కు, గొంతు వ్యాధులు రాకుండా మరి నిర్మూలించే వాసన ఆ దీపములో ఉన్నది. అది ఏ నూనె? నువ్వుల నూనె. కనుక ఆ నువ్వుల నూనె వల్ల వచ్చే వాసన వల్ల చుట్టుపక్కల పరిసరం అంతా కూడా శుభ్రపడి వర్షాకాలములో వచ్చేటి ఏ వ్యాధి కూడా మన మనల్ని అంటకుండా ఉంటుందని ఆనాడే పెద్దలు నిర్ణయించిన వారై ఉన్నారు. కనుక చారుమతి ఈ వ్రతము చేసి ఇన్ని మేలును పొందింది. తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంది, తన పరిసరాలని చక్కదిద్దుకుంది, ఇంటిని చక్కదిద్దుకుంది, చుట్టుపక్కల వారితో సత్సంబంధాలను కలిగి ఉంది. ఇవి అన్నీ కూడా ఎవరి వల్ల సమకూరినవి? జగన్మాత అయిన వరలక్ష్మీదేవి వల్ల సమకూరినవి. ఏ వ్రతము వెనకాలన్నా ఒక శాస్త్రీయత, ఏ వ్రతము వెనకాలన్నా ఒక మేలు మన సంప్రదాయంలో దాగి ఉంటుంది. శుభం.